అందరికీ శరణార్థులు, మంచిగున్నారులా? నేనైతే మంచిగున్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే కిందన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అసలు మర్చిపోకండి. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి. ఇది నేను అమెజాన్లో తీసుకున్న Prime Bakers and Moulds round cake making pans aluminium tin moulds for oven. ఇవి నేను three three inches, four inches, five inches, six inches అంటే ఫోర్, మొత్తం ఫోర్ సెట్ ఆఫ్ ఫోర్ అయితే వచ్చినాయి మనకు. దీని రేట్ వచ్చేసి నాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది కాస్ట్. దీని రేటింగ్ వచ్చేసి ఫోర్ స్టార్ రేటింగ్ అయితే ఉంది. ఇది కాస్ట్ ఎక్కువనా తక్కువనా కింద కమెంట్ బాక్స్లో కామెంట్ అయితే పిన్ చేయండి. ఇది చూడండి, ఇది త్రీ సైజు త్రీ ఇంచెస్. ఇది నేను లాస్ట్కు మీకు ఉన్న త్రీ ఇంచెస్ ఉందా లేదా అనేది క్లియర్గా చూపిస్తా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇది ఫోర్ ఇంచెస్ మౌల్డ్. ఇదేమో చూడండి, మౌల్డ్ మౌల్డ్కు అంటే ప్యాన్ ప్యాన్కు మనకు ప్రైమ్ అని అయితే ఒక పేపర్ అయితే ఈ విధంగా పెట్టిండ్రు. ఫోన్ నెంబర్ కూడా ఇచ్చిండ్రు చూడండి. ఇది ఫైవ్ ఇంచెస్. ఇంకొకటేమో పక్కన ఇది సిక్స్ ఇంచెస్. ఇది విడత ఎంత ఉంది, లెంత్ ఎంత ఉంది అనేది నేను ఒకటైతే మెజర్ చేసి మీకు చూపిస్తా. ఇది చాలా అంటే చాలా బాగున్నాయి. కాకపోతే కొంచెమే కాస్ట్ ఎక్కువ అనిపించింది అమెజాన్లో. చూడండి, ఇది ఇప్పుడు కొలిసి చూపిస్తా చూడండి. లెంత్ ఏమో త్రీ ఇంచెస్ ఉంది, విడ్త్ ఏమో సిక్స్ ఇంచెస్. మనకు చూ అందులో ఏ విధంగానైతే ఇచ్చిర్రో ఆ విధంగానే సిక్స్ ఇంచెస్ అయితే ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. చూడండి, ఇది ఫైవ్ ఇంచెస్. చాలా అంటే చాలా బాగుంది. లెంత్ ఏమో ఇది కొంచెం తక్కువ త్రీ ఇంచెస్, అంటే పైనుండి కొలిస్తే త్రీ ఇంచెస్ ఉంటుంది. ఇది కూడా ఇది కూడా నేను పైనుండి కొలవలేను. ఇది కూడా త్రీ ఇంచెసే. ఇక్కడనేమో ఫోర్ ఇంచెస్. ఈ కింద మనం చూసుకోవాలి ఫోర్ ఇంచెస్ కరెక్ట్ ఉందా లేదా అని. ఫోర్ ఇంచెస్ కరెక్ట్ వచ్చింది చూడండి. పక్కన చూపిస్తున్నా నేను. ఇది కూడా త్రీ ఇంచెస్. ఇది కూడా లెంత్ త్రీ ఇంచెస్ ఉంది. లెంత్ విడ్త్ కూడా త్రీ ఇంచెస్ ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. ఇవి ఫోర్ వచ్చినాయి, సెట్ ఆఫ్ ఫోర్ అని చెప్పిన కదా. క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయి. నా ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చెక్అవుట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా దోస్తులు? బాయ్ బాయ్ దోస్తులు.